Modular kitchen, wardrobe, T V units, fall ceiling, colour painting, office interiors, full water proof, flexible budget లో డిజైన్ చేస్తాం. Call living interior.
అయ్యో, మా కడుపు కోత మిగిలించింది. అమ్మ నా దగ్గర చేస్తే మా పేరంతా అయిపోతుంది అనుకున్నాం.
సుమన్ టీవీ Jagtial జిల్లా మేడిపల్లి మండలం దమ్మన్నపేట గ్రామంలో ఉన్న మన ఇక్కడ ఈరోజు నిన్న జరిగినటువంటి విషాదకరమైన సంఘటన, ఒక ఇరవై ఆరు సంవత్సరాల మహేందర్ రెడ్డి లండన్లో హార్ట్ అటాక్తో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం.
రమేష్ రెడ్డి అంటే నాకు దాదాపు నాలుగు దశాబ్దాల పరిచయమే. ఒకవైపు ప్రజా జీవితంలో కొనసాగుతూ ఒక సాధారణ రైతుగా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మధ్యతరగతి కుటుంబం, రైతు కుటుంబం, ఏ విధంగా కుటుంబాన్ని పెంచి పోషించుకోవాలి, పిల్లల్లో భవిష్యత్తును తీర్చిదిద్దడంలో భాగంగా ఉన్నత విద్య కొరకు ఏదైతుందో బాబును లండన్ పంపడము, రెండు సంవత్సరాలు విద్య ముగించుకొని వర్క్ వీసా పడ్డ తర్వాత అంటే ఎదిగొచ్చిన కొడుకు కుటుంబానికి తోడవుతాడు అని సంతృప్తి చెందేటువంటి ఒక సమయంలో ఎవరైనా కానీ ఏదైతుందో చెట్టు పెట్టిన తర్వాత అది పెరిగి వృక్షమై కాయలుగా వస్తే నలుగురు నీడిస్తుంది, ఫల సాయం ఇస్తుంది. ఇప్పుడు ఎదిగిన కొడుకు ఫల సాయం ఇచ్చేటువంటి ఒక స్థాయిలో కోల్పోవడం నిజంగా బాధాకరం. నిజంగా కూడా అది మనము ఇది అసలు అనారోగ్యం అనాలా, దాన్ని ఏమనాలే, గుండె అంత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయస్సు, యుక్త వయస్సు, హార్ట్ స్ట్రోక్ ఏదైతుందో అసలు ఎట్లొస్తుంది ఏంటి కూడా ఎవరు ఊహించలేకపోతున్నారు.
సరే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదైతే దుబాయ్ పోయినా కానీ ఇంకా గల్ఫ్ దేశాలు వాళ్ళు హార్ట్ హార్ట్ స్ట్రోక్స్తో చనిపోతున్నట్టు చాలా ఇక్కడ మనకు సంబంధం తెలుస్తున్నది. అది ఎందుకు జరుగుతుంది అట్లా అంటారు?
ఇప్పుడు దుబాయ్ అనేది ఏదైతుందో అరబ్ కంట్రీసే, అది కుటుంబానికి దూరంగా ఉండడంతో ఒక విధమైనటువంటి ఒక మానసిక వేదన. వాస్తవంగా ఇక్కడ స్థానికంగా ఉపాధి పొందలేక ఇవాళ దూరదేశం పోవటము, గల్ఫ్ కంట్రీస్ను ఆశ్రయించడం జరుగుతుంది. అది మనోవేదన, భార్య పిల్లలకు దూరమై ఉండడము, అక్కడ స్థానిక పరిస్థితులు అనుకూలించకపోవటము, ఇది వాస్తవం మీరు అనేది. ఇవాళ ఇప్పటికి కూడా ఏదైతుందో మనం ఏ గ్రామం చూసినా ఆల్మోస్ట్ ఒక ten percent of the families, అది ఏ కుటుంబం ఆ కుటుంబం అని కాదే, అన్ని వర్గాలలో కూడా ఏదైతుందో గల్ఫ్ మీద ఆధారపడి మనం ఉపాధి పొందుతున్నాం. అసలు గల్ఫ్ అనేది లేకున్నట్టయితే మన గ్రామీణ ప్రాంతంలో పలు ఉపాధి అనేది మనకు ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటుండ్రు, మంచిగా స్థితిగా బిడ్డ పెళ్లి చేస్తుండ్రు, అమ్మాయి పెళ్లి చేస్తుండ్రు అని చెప్పంటే గల్ఫే. కానీ ఏమైపోయింది, వాళ్ళు కట్టుకున్న భార్యకు, కన్న తల్లికి, కన్న పిల్లలు దూరంగా ఉండే వరకు ఏదైతుందో ఒక విధమైన ఒక మనోవేదనకు గురవుతారు. ఆ మనోవేదనతో ఈ అనారోగ్యం గుండెపోటే కానీ మానసికంగా అదర్వైజ్ అనారోగ్యం ప్రమాదాల బారిన పడటము, అదర్వైజ్ ఏదైతున్నదో బలవన్ మరణాలు పాల్పడటము. ఇక ఫార్చునేట్లీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు మనకు మేలు జరుగుతుందని చెప్పని నేనైతే దశాబ్ద కాలం పోరాటం చేసింది. From two thousand fourteen to nineteen every time ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను దీన్ని ఇష్యూ చేస్తున్నాను. అప్పుడు కేసీఆర్ గారు అయితే పది లక్షలు ఆర్థిక సాయం అందింపజేసేయాలి అని చెప్పని పేర్కొన్నాడు. ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి నిజంగా కూడా మన ఉత్తర తెలంగాణ ప్రాంతమే ఎక్కువ దీనిపై ఆధారపడి ఉన్న గల్ఫ్ పై. అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఏదైతున్నదో వారు ఈ గల్ఫ్ కార్మిక కుటుంబాలు ఆదుకోవటానికి కొరకు ఈ అక్కడ బలవన్మరణ మృతి చెందినటువంటి కుటుంబాలే కాదు, ఆ కుటుంబాల పిల్లలకు కూడా విద్య, వైద్య, ఉపాధి, చనిపోయినలో సాయం చేయడం అదొక భాగం. అది అక్కడ ఉన్న కుటుంబాలకి ఏదైతున్నదో ఇక్కడ వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి ఒక విద్యా బోధన సదుపాయాలు, రెసిడెన్షియల్ స్కూల్స్, వైద్య సదుపాయాలు, భవిష్యత్తులో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఉపాధి కల్పింపజేయబడే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం నిజంగా గొప్ప నిర్ణయం అని చెప్పి అంటున్నాను. అందులో మిత్రుడు నరేష్ రెడ్డి కమిటీ సభ్యుడిగా ఆయన కూడా చాలా అంటే ప్రభుత్వం దృష్టికి తేవటం, పోరాటం చేయటం, మిత్రుడు ఆదిశ్రీని కూడా ఏదైతున్నదో ఈ ప్రాంతంలో ఉండే సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తేవటం, రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ వాస్తవాలను గ్రహించి నిర్ణయం తీసుకోవడం గొప్ప విషయం. ఇప్పుడు కొంత కొంత ఊరట, ఇదేదో మొత్తం సమస్య పరిష్కారమైంది కాదు, కొంత ఊరట. స్థానికంగా ఉపాధి మెరుగైతే ఎవరు కూడా బయట పోరు, స్థానిక ఉపాధి పొందలేకనే వాళ్ళు బయటకు పోతారు. స్థానిక ఉపాధి పొందినట్టయితే ఎవడు కట్టుకున్న భార్యను వదులుకుని కన్నా పిల్లలకు దూరంగా ఎందుకు పోతాడే? దూర ప్రాంతం పోతున్న ఉపాధి నిమిత్తం అని చెప్పంటే స్థానిక ఉపాధి అవకాశాలు పొందలేక అన్నట్టు. స్థానిక ఉపాధి అవకాశాలు మెరుగు కావాలి. ఎంతవరకు అయితే స్థానికంగా ఉపాధి అవకాశాలు మెరుగవుతావో అంతవరకు మనకి కష్టాలు తప్పని చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేయాలి. ఇదంతా మనం వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఇదంతా అంతా వ్యవసాయంపై ఆధారపడ్డ కుటుంబాలు.
వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను మనం నెలకొల్పబడ్డప్పుడు ఏదైతుందో స్థానికంగా కనీసం ఒక కుటుంబం అంటే నెలకు ఒక ఇరవై వేల రూపాయల ఆదాయం మనం మిగులుబాటు ఉండాలి. ఒక ఇరవై వేల ఆదాయం మిగులుబాటు ఉంటే ఆ కుటుంబం పోషణ చేసుకోగలుగుతుంది. ఆ స్థితికైనా తీసుకురావాలి. చూద్దాం let us see.
Sir, ఇక్కడ ఈ మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాలలో వేల మంది కార్మికులు గల్ఫ్ బాట పట్టారు. వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటిదంటే మాకు గల్ఫ్ కమిషన్ పెట్టాలి ఒకటి అని చెప్పి, మాకు ఒక నిధి పెట్టాలి, కేటాయించాలని చెప్పి అది ఎన్నో రోజుల నుంచి డిమాండ్గా ఉంది. అది డిమాండ్ డిమాండ్గానే ఉంటుంది, కార్మికులు కార్మికులుగా ఉంటున్నారు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఏమైనా అయ్యే పరి పరిష్కారం అయ్యే సాధ్యాసాధ్యాలు ఉన్నాయంటారా
ఇప్పుడు మీరు అన్నట్టు నిధి సమకూర్పు అనేది ఆల్రెడీ చేయడం జరిగింది.
సార్?
ఇప్పుడు ఆల్రెడీ ఎవరైనా ఏదైతుందో గల్ఫ్లో మృతి చెందినట్టయితే విత్ ఇన్ నో టైం నెల లోపల, మాసం లోపల ఏదైతుందో ఆ ఫ్యామిలీకి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందింపజేస్తున్నారు.
సార్
విద్య వైద్యానికి సంబంధించినటువంటి ఇప్పుడే మీతో పేర్కొన్నా రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్స్ అని చెప్పాను. మిగిలింది అయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వాలి. అది కూడా ఇప్పుడు ఏదైతుందో ఇవాళ యువ వికాస్ కార్యక్రమం అమల్లో ఏదైతున్నదో గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు కూడా అందులో ఒక పర్సంటేజ్ వాళ్ళకు అవకాశం కల్పించాలి.
సార్
ఇంకా ఇతరత్ర ఏంటి still yet to study Kerala అటువంటి రాష్ట్రాల్లో మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు అవి కూడా ఇంకా పరిశీలించి తప్పకుండా అంటే ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఇవాళ మనకు ఫలితాలు కనబడుతున్నాయి, కొంతమేరకు తోడునిస్తున్నాం. ఇంకా కూడా ఏదైతుందో దీన్ని మీరు అన్నట్టు మరింతగా కమిషన్ ఏదైతుందో ఈ కేరళ లాంటి రాష్ట్రాలు పర్యటించి అక్కడ ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు, అవి అవి ఇంక మనకంటే మెరుగున్నాయా, అవన్నీ పరిశీలించి తప్పకుండా ఇక్కడ అమలు చేయడం జరుగుతుంది. గ్రామాలలో ఏదైతుందో ఇప్పుడు మహిళల ఓట్లు అధికంగా ఉంటాయి, ఓ టెన్ పర్సెంట్ అధికంగా ఉంటే అధిక పోల్ అవుతుంది. అందరు ఆడవాళ్ళు ఎట్లా వస్తుంది అది? వాళ్ళ భర్తలు ఏదైతుందో వాళ్ళ పాపం గల్ఫ్ దేశాలు ఉండడంతోనే ఆ టెన్ పర్సెంట్ ఓటు మహిళలే అధికంగా వస్తుంది. దాని పరిష్కారం ఇక్కడ ఉపాధి మార్గాలు మెరుగు కావాలి. ఎంతవరకు మనకు ఉపాధి మార్గాలు మెరుగు కావో సమస్య సమస్యగానే ఉంటుంది. ఇవాళ మనకు అదృష్టం ఏంటంటే మరి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఈ వరద కాల్వ ఇవన్నీ రావడంతో కొంత వ్యవసాయం మెరుగైంది. ఉత్పత్తులకు మద్దతు ధర, ప్రోత్సాహం, ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ చక్కెర కర్మాగారం కూడా పునఃప్రారంభించాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, మొన్న ఈ మధ్య ఏదైతుందో మెట్పల్లి పర్యటించటం, ఒకవేళ చక్కెర కర్మాగారం పునః ప్రారంభమైతే మనకు ఎకరానికి కనీసం ఒక లక్ష రూపాయలన్నా ఆదాయం ఉండాలి, not output.
ఒక లక్ష ఆదాయం ఉండాలి, పంట యాభై వేలు మిగులుబాటు ఉండాలి, అప్పుడు కానీ రైతుకు గిట్టుబాటు కాదు. ఇవన్నీ కావాలంటే ఇంకా ఇప్పుడు చెరుకు పంట లాంటితో పాటుగా వ్యవసాయం, ఇప్పుడు మిత్రుడు రైస్ మిల్స్ ఉన్నాయి, రైస్ మిల్స్తో పాటుగా ఇంకా ఇతరత్ర వ్యవసాయ ఉత్పత్తులతోని మనం ఏం చేయగలుగుతాము అని ఆలోచించి ప్రోత్సహించాలి,
గల్ఫ్ కార్మికులు కార్మికుల కోసం ఏమైనా ఇన్సూరెన్స్ కానీ ఏమైనా ఉన్నదా?
చేయాలి. ఇప్పుడు యాక్చువల్గా ఏదైతున్నదో ట్రాన్సిట్ మనము ఎయిర్పోర్ట్లో మనము దేశాలు పోయేటప్పుడు ఏదైతే ఎంట్రీ అవుతామో అప్పుడే ఇన్సూరెన్స్ అంటే ప్రమాద బీమా ఉన్నది, కానీ ప్రమాద బీమా కాదు. ప్రమాద బీమాతో పాటుగా అనారోగ్యంతో చనిపోయినా కానీ ఆ కుటుంబానికి ఏదైతుందో ఇన్సూరెన్స్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. మీరు అనేది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నది. ఇప్పుడు ఇన్సూరెన్స్ ద్వారా నువ్వు ఏ ఆర్థిక సహాయం చేయాలని చెప్పని భావిస్తావో ప్రభుత్వమే ప్రత్యక్షంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నది. మనము ఇన్సూరెన్స్ ద్వారా మృతుల కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలని చెప్పని భావిస్తున్నామో ప్రభుత్వమే ప్రత్యక్షంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నది. బిసైడ్స్ it మీరు అన్నట్టు ఏదైతున్నదో ఇన్సూరెన్స్ కూడా దీన్ని జత చేస్తే ఇంకా బాగుంది.
ప్రధానంగా మన దగ్గర డెవలప్మెంట్ అనేది గల్ఫ్ గల్ఫ్ కార్మికులతోటే డెవలప్ అవుతుంది. ఆర్థికంగా మనం కూడా చాలా కొన్ని కోట్ల రూపాయలు గల్ఫ్ నుంచి వస్తున్నాయని చెప్పి అంటున్నారు సార్. దాన్ని మీరు ఏమంటారు?
Hundred percent. ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే ఉందో విదేశీ మారక ద్రవ్యం సమకూరుతుందని చెప్పంటే గల్ఫ్ ఆదాయం చెప్పి చెప్పక తప్పదు. ఎవ్రీ టైం నేను చెప్తాను. నేను మన దగ్గర ఒక ఒక పది లక్షల కుటుంబాలు ఉన్నట్టయితే పది లక్షలు ఇంటూ పదివేలే, నెలకు వెయ్యి కోట్లు వస్తాయి, సంవత్సరానికి పదివేల కోట్లు వస్తాయి. వాళ్ళకి ఇవాళ ఈ గల్ఫ్ కార్మికులు కేంద్ర ప్రభుత్వానికి సంవత్సరానికి మినిమం పదివేల కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని సమకూరుస్తున్నారు నెలకు అంటే చెప్తున్నాయి. దానిపైన మన దగ్గర ఆ డబ్బంతా ఏమైతుంది, ఇన్వెస్ట్మెంట్ చేయబడడం జరుగుతుంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జిఎస్టీ రూపేణా కానీ లేక సేల్స్ ట్యాక్స్ రూపేణా కానీ మనం కూడా ఒక టెన్ పర్సెంట్ ఆదాయం పొందుతున్నాం. మనం అందులో ఒక టెన్ పర్సెంట్ వాళ్ళ మీద వెచ్చించినా మీరు అన్నట్టు వాళ్ళకి మనం తోడ్పడే వాళ్ళు అవుతాం మనం.
మరి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మరి ఆది శ్రీనివాసు యొక్క కుడిభుజం అని చెప్పుకుంటారు. ఇక్కడ ఆయన ప్రధాన అనుచరుడుగా ఉంటాడు. ఆయనకు ఆయన బాధని మనం ఇక్కడ చూడలేకపోతున్నాం. ఏదైతే చనిపోయేక ముందు ప్రొద్దున పదకొండు గంటలకు తన తండ్రి గారితో ఫోన్ చేసి, డాడీ నేను నీతో మాట్లాడాలి అని చెప్పి, సరే అని చెప్పి చెప్పి తన తండ్రి గారు ఏమన్నాడంటే, నేను కొద్దిగా బిజీ ఉన్నా, నేను మాట్లాడే పరిస్థితులు లేను, సాయంత్రం నీకు ఫోన్ చేస్తా అని చెప్పి చెప్పినటువంటి అదే చివరిగా మాట్లాడేటటువంటి విషయంగా చెప్తున్నారు. మరి సాయంత్రం మళ్ళీ తండ్రి గారు ఫోన్ చేస్తే కలవలేదని చెప్పి చెప్తున్నాడు. రాత్రి ఫోన్ వచ్చి ఆయనకు హార్ట్ స్ట్రోక్ అని చెప్పి చెప్పి అక్కడ అటువంటి డాక్టర్లు చెప్పినట్టుగా ఈయన వారి తండ్రి గారు చెప్తున్నారు. మరి ఇదెంత బాధాకరమైన విషయం అంటే, మరి ఇక మాకు అదే చివరి చూపు. ఆయనని మేము ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. మరి మా ఆశలన్నీ అడియాశలైన ఈరోజు డాడీ నాకు వీసా వచ్చింది, నాకు మీ కష్టాలు తీరినాయి, ఇప్పటికీ ఈ కష్టాలతోటి మీరు గట్టెక్కిర్రు అని చెప్పి వాళ్ళ తండ్రి గారితో చెప్పినట్టుగా ఆ యొక్క వాళ్ళ తండ్రి గారు చెప్తున్నారు ఇక్కడ. మరి ఏదైతే నాకు వీసా కావాలి డాడీ అని చెప్పి ఒక వారం రోజుల కింద నాకు డబ్బులు కావాలని చెప్పంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు ఆయన ఆయన ఇచ్చినట్టుగా చెప్తున్నారు. మరి వీసా కూడా ఆయనకు కన్ఫామ్ అయింది. డాడీ మన కష్టాలు తీరినాయి, ఇక ఇక మా కష్టాలు లేవు అని చెప్పి చెప్పుకునే సందర్భంలోనే ఇటువంటి విషాదకాలం జరిగింది. నాకు బాధాకరము, ఇటువంటి బాధ నుంచి నేను తట్టుకోలేనని చెప్పి వారి తండ్రి గారు కానీ తల్లి గారు కానీ ఇక్కడ రోధిస్తున్నారు.